Monetization చేసుకున్నాం, కానీ మనీ రావు. YouTube నుంచి రిలీజ్ చేసిన కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయకూడదు అంటే నా ఛానల్లో స్ట్రైక్ వచ్చింది. ఎంటైర్ YouTube channel జర్నీలో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, యాడ్స్ రావాలి, మనీ రావాలి అనుకుంటే నా YouTube జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే, మనం ఇలా సిల్వర్ ప్లే బటన్ పట్టుకుని మాట్లాడుతున్నాం అనమాట. అసలు ఈ స్ట్రైక్ ఎందుకు వచ్చింది అంటే, ఈ silver button మన చేతికి ఇంత ఈజీగా అయితే రాలేదు, ఎంత ప్రాసెస్ ఉందండి. అందరికీ నమస్కారం, నేను మీ Revathi, welcome to our channel. ఇప్పుడు ఏదైనా art స్టార్ట్ చేస్తారనుకుంటారేమో, కాదు. ఈ వీడియోలో మనం కంప్లీట్గా YouTube channel గురించి డిస్కస్ చేసుకుందాము. ఇప్పుడు మన YouTube ఛానల్కి 180K subscribers అయితే కంప్లీట్ అయ్యారు. 100K సబ్స్క్రైబర్స్ని క్రాస్ చేసిన సందర్భంగా మన ఛానల్కి YouTube నుంచి సిల్వర్ ప్లే బటన్ అయితే పంపించారనమాట. ఈ YouTube సిల్వర్ ప్లే బటన్ని అన్బాక్స్ చేసి చూద్దాము. అండ్ ఈ ప్లే బటన్ మన హ్యాండ్కి రావడానికి ఎంత ప్రాసెస్ అయితే ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు చాలామంది రిక్వెస్ట్లు పంపించారనమాట. అదేంటి అంటే YouTube channel గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి చాలామంది అడిగారనమాట. అన్నిటికంటే ముఖ్యంగా మనకి YouTube నుంచి కొత్తగా కొన్ని రూల్స్ని అయితే రిలీజ్ చేశారు. Monetization క్రైటీరియా కూడా కొత్తగా చేశారనమాట. అండ్ రివ్యూ ప్రాసెస్ కూడా చేంజ్ చేశారు. ఈ ప్రాసెస్ అంతా ఏంటి అనేది మనం మాట్లాడుకుందాము ఈ వీడియోలో. కొత్తగా YouTube channel స్టార్ట్ చేద్దాం అనుకున్నా, ఒకవేళ స్టార్ట్ చేసినా, ఆల్రెడీ రన్ చేస్తున్న వాళ్ళు కూడా తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి. ఈ ప్లే బటన్తో పాటుగా మనం ఈ వీడియోలో ఏమేమి టాపిక్స్ని కవర్ చేసుకోబోతున్నామో ఒకసారి చూద్దాము. YouTube నుంచి రిలీజ్ చేసిన కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, అండ్ Monetization క్రైటీరియాస్, రివ్యూ ప్రాసెస్లు, దీని గురించి తెలుసుకుందాము. అండ్ నా ఎంటైర్ YouTube channel జర్నీలో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి, వాటిని ఎలా ఓవర్కమ్ చేశాను అనేది కూడా ఒకసారి చూద్దాము. కాపీరైట్ క్లెయిమ్స్ కానీ స్ట్రైక్స్ కానీ వీటి గురించి తెలుసుకుందాము. అండ్ ఒకవేళ మీరు 100K subscribers complete చేశాక మనకి సిల్వర్ ప్లే బటన్ రావడానికి ప్రాసెస్ ఏంటి, ఏమేం ఫాలో అవ్వాలి అని కూడా చూద్దాము. ఈ Monetization కంప్లీట్ అయిన తర్వాత మనకి అకౌంట్లోకి ఎలా క్రెడిట్ అవుతుంది అన్న విషయాల గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. ఈ టాపిక్స్ అన్నిటిని ఈ ఒక్క వీడియోలోనే కవర్ చేయడం వల్ల వీడియో కొద్దిగా లెంతీగా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇస్తాను, సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి కంటెంట్ చూసి మీకు కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. నా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అండ్ ఇప్పుడు మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము రండి.
ఫస్ట్ టాపిక్ ఏంటి అంటే YouTube నుంచి కొత్తగా రిలీజ్ అయిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, వాటిని ఎలా ఫాలో అవ్వాలి అన్న దాని గురించి చెప్తాను. ముందుగా మనకి ఒక YouTube channel ఉండాలి. ఆ ఛానల్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి? ఇది వరకు మనకి మెయిల్ ఐడితో మనం YouTube లో లాగిన్ అయ్యి వీడియోస్ చూస్తున్నాం కదా, ఆ మెయిల్ ఐడితోనే మీరు ఛానల్ క్రియేట్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఎప్పుడైతే YouTube లో ఆ మెయిల్ ఇచ్చి లాగిన్ అయ్యి యూస్ చేస్తున్నారో యాప్ని, అప్పటి నుంచి మీకు ఆ ఛానల్ క్రియేట్ అయ్యే ఉంది అన్నట్లుగానే చూపిస్తుంది. సో నేను చేసిన మిస్టేక్ ఇదే. నేను ఛానల్ అయితే వేరే మెయిల్ ఐడితో ఎప్పుడో లాగిన్ అయ్యి యూస్ చేస్తున్నాను, కొన్ని సంవత్సరాల తర్వాత వీడియోస్ అప్లోడ్ చేయడం మొదలుపెట్టా. సో నాకు ఛానల్ 2014లోనే స్టార్ట్ అయినట్టు చూపిస్తుంది. ఇది ఒక మిస్టేక్. ఇప్పటి వరకు YouTube లో లాగిన్ అవ్వని మెయిల్ ఐడి ఉంటే ఆ మెయిల్ ఐడితో YouTube లో లాగిన్ అవ్వండి. ఛానల్ అయితే క్రియేట్ అయింది. నెక్స్ట్ పార్ట్ ఏంటి? వీడియోస్ అప్లోడ్ చేయాలి. ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయకూడదు అనేది కూడా గైడ్ లైన్స్లో ఉంటుందన్నమాట. ఇక్కడ మనం ఫస్ట్ ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయకూడదో దాని గురించి మాట్లాడుకుందాం. కాపీడ్ కంటెంట్ని వీడియోస్ని అప్లోడ్ చేయకూడదు. అంటే వేరే వాళ్ళ వీడియోస్ని మన ఛానల్లో మళ్ళీ పోస్ట్ చేయకూడదు. రిపిటేటివ్ వీడియోస్ని మనం పోస్ట్ చేయకూడదు. అంటే ఒకసారి వీడియో అప్లోడ్ చేశారు, మళ్ళీ అదే వీడియోని రెండోసారి అప్లోడ్ చేయడం, మూడోసారి అప్లోడ్ చేయడం అలా చేయకూడదు. కాపీరైట్ కంటెంట్ ఉన్న వీడియోని అప్లోడ్ చేయకూడదు. అంటే వాళ్ళ వాటర్ మార్క్తో ఉన్న ఫోటో కానీ, లేకపోతే మనం గూగుల్కి వెళ్ళి కొన్ని కొన్ని సెర్చ్ చేసుకుని ఫొటోస్ డౌన్లోడ్ చేసుకుంటాం కదా, ఆ ఫొటోస్ని యూజ్ చేసి ఒక వీడియో చేసి అప్లోడ్ చేయకూడదు. అండ్ బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ ఉంటుంది కదా, కాపీరైట్ మ్యూజిక్ అని సపరేట్గా ఉంటాయి. అంటే ఆ సాంగ్కి కానీ ఆ మ్యూజిక్కి కానీ ఓనర్స్ కింద రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. సినిమాల పాటలు కానీ, ప్రత్యేకంగా ఆల్బమ్ సాంగ్స్, వీటికి కాపీరైట్స్ ఉంటాయి అనమాట. వాటిని మన ఛానల్లో అప్లోడ్ చేయడం వల్ల మనకి కాపీరైట్ వస్తుంది. మన వాయిస్ ఉన్నా సరే బ్యాక్గ్రౌండ్ సాంగ్ ఎరేజ్ చేసుకోవడం, ఇంకా మొత్తం వీడియోని మ్యూట్ చేయడము, ఇలాంటి ఆల్టర్నేటివ్స్ అయితే ఉన్నాయి ఒకవేళ కాపీరైట్ వస్తే. నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయకూడదు అంటే స్లైడ్ షోస్. ఇప్పుడు మన ఫొటోస్ అవనివ్వండి, మన కెమెరాలో తీసిన ఫొటోస్ అవనివ్వండి, వాటిని స్లైడ్ షో కింద ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వచ్చేది మ్యూజిక్ యాడ్ చేసి అప్లోడ్ చేస్తాం కదా, అలా చేయకూడదు. అలా చేస్తే మనం Monetization కి అంటే మన ఛానల్ ఎలిజిబుల్ అవ్వదన్నమాట. బ్యాక్గ్రౌండ్లో పోనీ మా వాయిస్ చెప్పుకుంటాము అలా అన్న అప్లోడ్ చేయొచ్చా అంటే అలా కూడా చేయకూడదు. స్లైడ్ షో వీడియోలు కూడా ఎలిజిబుల్ అవ్వవు అనమాట. ఏఐ జనరేటెడ్ వీడియోస్ అప్లోడ్ చేయకూడదు. అంటే ఏఐలో మనం జనరేట్ చేసి కొన్ని కొన్ని క్యూట్గా మనకి యానిమీస్ కనిపిస్తున్నాయి కదా, వాటిని అప్లోడ్ చేసినా మన ఛానల్ కూడా ఎలిజిబుల్ అవ్వదు. ఇంకొకటి ఏంటి అంటే మనం గూగుల్ నుంచి ఫొటోస్ డౌన్లోడ్ చేసుకుంటాం కదా, వాటిపైన వాటర్ మార్క్ ఉంటుంది. అండ్ వేరే వాళ్ళ ఫొటోస్ని అలా గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకుని మనం బ్యాక్గ్రౌండ్ వాయిస్ చెప్పడం కానీ లేదా మ్యూజిక్ ఇవ్వడం కానీ అలా కూడా మనం ఫొటోస్ పెట్టి వీడియోలో అప్లోడ్ చేయకూడదు. నెక్స్ట్ ఏంటి అంటే లిరిక్స్ పైన టెక్స్ట్ ఉంటుంది, అది స్క్రోల్ అవుతుంటుంది, బ్యాక్గ్రౌండ్ వాయిస్ చెప్తారు కదా, అలా టెక్స్ట్ స్క్రోలింగ్ అయ్యే వీడియోస్ కూడా అప్లోడ్ చేయకూడదు. ఇంకా ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయకూడదు అంటే రియాక్షన్ వీడియోస్. ఇప్పుడు వేరే వాళ్ళు చేసిన వీడియోస్ ఉంటాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూవీనో ట్రైలరో ఇలాంటిది మనం ఇచ్చి చేసి మనం ఒక మూల ఉండి అప్లోడ్ చేస్తారు. లేదంటే పైన ఫ్రేమ్లో ఏమో వేరే వాళ్ళ వీడియో ఉంటుంది, కింద ఫ్రేమ్లో వాళ్ళు కనిపించేటట్లుగా ఇలాంటి రియాక్షన్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తే అది వేరే వాళ్ళ వీడియోని యూస్ చేసుకుని మీ ఛానల్లో పోస్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ వీడియోస్కి కూడా మీ ఛానల్ అనేది ఎలిజిబుల్ అవ్వదన్నమాట. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే న్యూస్ వీడియోస్. వేరే ఏదైనా ఫోటో కానీ లేకపోతే న్యూస్ ఛానల్లో ఉండే స్క్రీన్ షాట్ కానీ అది మన మెయిన్ వీడియోలో పెట్టి బ్యాక్గ్రౌండ్లో మనం వాయిస్ చెప్పడం, దానిపైన మన ఒపీనియన్ని కానీ కమెంట్స్ని కానీ చేయడం, ఇలాంటిది వేరే వాళ్ళని తిట్టడం కానీ ఆ ఫోటో పెట్టి ఇలాంటివి అయితే చేయకూడదు. ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తే మన ఛానల్ అనేది ఎలిజిబుల్ అవ్వదన్నమాట. సో నెక్స్ట్ ఇప్పుడేంటి, ఎలాంటి వీడియోస్ చేయాలి, ఎలాంటివి చేయాలి అంటే మన ఓన్ కంటెంట్ చేయాలి. ఓన్ కంటెంట్ అంటే ఏంటి, మనకి మనంగా మనం కనిపిస్తూ లేదా మన వాయిస్ చెప్తూ మనం ఒక వీడియో క్రియేట్ చేసి దాన్ని మాత్రమే యాడ్ చేయాలి. ఆర్ట్స్ వేస్తున్నా కదా వాటర్ పైన, స్టార్టింగ్లో నేను మీకు ఫేస్ చూపిస్తున్నా, కానీ కొంతమంది ఏం చేస్తారు, పెన్సిల్ ఆర్ట్స్ కానీ లేకపోతే క్రాఫ్టింగ్ కానీ కుకింగ్ ఛానల్స్ కానీ ముఖ్యంగా వాళ్ళ ఫేస్లు అయితే కనిపించవు. డైరెక్ట్గా మనం ఏ యాక్టివిటీ అయితే చేస్తున్నామో అదే చూపిస్తాం కదా. ఎలిజిబుల్ అవుతుందా లేదా అంటే ఆ కంటెంట్ కూడా ఎలిజిబుల్ అవుతుంది, ఎందుకంటే అది మీరు ఓన్గా క్రియేట్ చేస్తున్నారు, ఎవరిది కాపీ చేసింది అయితే కాదు. సో ఇది ఎలిజిబుల్ అవుతుంది. ఇంకోటి ఏంటి అంటే మీరు వీడియోస్ చేసేటప్పుడు కానీ మీ వాయిసెస్ చెప్పేటప్పుడు కానీ బ్యాక్గ్రౌండ్లో కాపీరైట్ ఉన్న మ్యూజిక్ కూడా ఎక్కడ ప్లే అవ్వకుండా చూసుకోండి. సో దానివల్ల కూడా మీకు కాపీరైట్స్ వస్తాయి. ఇప్పుడు మనం ఎలాంటి వీడియోస్ చేయాలి, ఎలాంటివి చేయకూడదు అన్న దాని గురించి మాట్లాడుకున్నాం. నెక్స్ట్ ఏంటి అంటే ఇప్పుడు రివ్యూ ప్రాసెస్ ఎలా జరుగుతుందో చూద్దాము. రివ్యూ అంటే మనం చేసి అప్లోడ్ చేసిన వీడియోస్ని YouTube అనేది చూసి అనలైజ్ చేస్తుంది అనమాట. వీళ్ళు ఎలాంటి కంటెంట్ చేస్తున్నారు, Monetization ఇవ్వడానికి ఎలిజిబులా కాదా అనేది చెక్ చేస్తుంది. అది ఎలా, కొంతమంది కూడా మన వీడియోస్ని చెక్ చేస్తారు అండ్ కంప్యూటరైజ్డ్గా కూడా మనం అప్లోడ్ చేసిన వీడియోస్ని YouTube అనేది చెక్ చేస్తుంది అనమాట. ఎక్కువ వ్యూస్ వచ్చిన వీడియోస్ని, ఇంకా రీసెంట్గా అప్లోడ్ చేసిన ఫ్రెష్ వీడియోస్, కంటెంట్ని ప్రజెంట్ ఏమైనా చేంజ్ చేసామా అనేది కూడా చూస్తారు. ఓల్డ్ వీడియోస్లో మనకి ఏదైతే ఎక్కువ వ్యూస్ వచ్చిందో దాన్ని కూడా చూస్తారు. ఇంకా మెటా డేటా అంటే మనం ఒక వీడియో క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తాం కదా, దానికి థంబ్నెయిల్స్ యాడ్ చేస్తాము, డిస్క్రిప్షన్ యాడ్ చేస్తాము, డిస్క్రిప్షన్లో లింక్స్ యాడ్ చేస్తాము, ఇంకా ట్యాగ్స్ యాడ్ చేస్తాము. ఇలాంటివన్నీ కూడా మెటా డేటా అంటారనమాట. ఒక వీడియోకి చాలా మెటా డేటా ఉంటుంది. ఆ మెటా డేటా కూడా ఎవరిది కాపీ చేయకూడదు, మీకు మీరుగా ఓన్గా క్రియేట్ చేసుకోవాలి. మెటా డేటా వెరిఫికేషన్ ఎందుకు చేస్తారు అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. అదేంటి అంటే నేను ఒక వీడియో చేశాను అంటే రోడ్డు మీద వెళ్తూ అలా వీడియో తీసుకుంటూ వెళ్ళాను, దాన్ని అప్లోడ్ చేశా. కానీ థంబ్నెయిల్ మాత్రం ట్రైలర్ రిలీజ్ అయింది అని నీట్గా ఎడిట్ చేసి అఫీషియల్గా లేకపోతే చాలా గ్రాండ్గా అప్లోడ్ చేస్తా థంబ్నెయిల్ని. మనకేం కనిపిస్తుంది, ఏదో ట్రైలర్ అనుకుంటాం, దాన్ని క్లిక్ చేస్తాం, వీడియోలోకి వెళ్తాం, అక్కడ ఏముండదు. సో పైన పటారం లోన్ లటారం అన్న వీడియోస్ కూడా చాలా ఉంటాయి. అంటే వీడియో చేసేది ఒకటి, మనకి కంటెంట్ ఇది అని మనకి మెటా డేటాలో చూపించేది అంటే థంబ్నెయిల్ రూపంలో చూపించేది ఒకటి. కాబట్టి ఈ రెండు కరెక్ట్గానే ఉన్నాయా లేదా, మనం అప్లోడ్ చేసే కంటెంట్ థంబ్నెయిల్ అండ్ వీడియోలో చేసే కంటెంట్ కరెక్టా కాదా అనేది కూడా వీళ్ళు రివ్యూ చేసుకుంటారు. రివ్యూ ప్రాసెస్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఏంటి అంటే Monetization. Monetization ప్రాసెస్ ఏంటి, అసలు Monetization అంటే ఏంటి?
దానికి ఎలాంటి ఎలిజిబిలిటీ కావాలి మనకి అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. Monetization అంటే మనం చేసే వీడియోస్కి YouTube అనేది మనకి రెమ్యూనరేషన్ ఇవ్వడం. అది వీళ్ళకి ఇవ్వచ్చా లేదా, వీళ్ళ కంటెంట్ కరెక్ట్గానే ఉందా లేదా అనేది ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా అంతా ఇప్పుడు మనం ముందు మాట్లాడుకున్నాం కదా, ఎలాంటి వీడియోస్ చేశారు అనేది వాళ్ళు చూసుకుని రివ్యూస్ చేసుకుని అప్పుడు వీళ్ళు ఎలిజిబుల్ అనుకుంటే మనకి రెవెన్యూ ఇవ్వడానికి వాళ్ళు యాక్సెప్ట్ చేయడం అనమాట. సో దీన్ని మనం Monetization అంటాం. ఈ Monetization ఎలా జరుగుతుంది, దానికి మనం ఎలా ఎలిజిబుల్ అవ్వాలి అంటే, ఇప్పుడు కొత్తగా YouTube తీసుకొచ్చిన రూల్స్లో ఎర్లీ Monetization అనే కాన్సెప్ట్ వచ్చింది. అదేంటి అంటే, ఇదివరకు YouTube channel మానిటైజేషన్కి ఎలిజిబుల్ అనడానికి మనకు ఉండాల్సిన క్రైటీరియాస్ ఏంటి అంటే 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి అండ్ 4000 అవర్స్ వాచ్ టైం ఉండాలి. ఈ రెండు మీట్ అవ్వాలి. అండ్ ఒకవేళ షార్ట్స్ అప్లోడ్ చేసి జూలై 15th ముందు వరకు షార్ట్స్ అప్లోడ్ చేసి ఉంటే 10 మిలియన్ వ్యూస్ ఆఫ్ షార్ట్స్ ఉండాలి. ఇది జూలై 15th వరకు మనకి ఛానల్ Monetization అవ్వడానికి గల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఇప్పుడు జూలై 15th తర్వాత ఈ కొత్త రూల్స్ నుంచి మనకి ఒక కాన్సెప్ట్ అయితే వచ్చింది. అదేంటి అంటే ఎర్లీ Monetization. ఈ ఎర్లీ Monetization ఏంటి అంటే ఆ ఓల్డ్ రూల్ని ఫాలో అవుతూనే ఇంకొక స్టెప్ ఫార్వర్డ్ తీసుకున్నారు. ఎర్లీ Monetization చేసుకోవడానికి మన ఛానల్కి ఉండాల్సిన క్రైటీరియాస్ ఏంటి అంటే మన ఛానల్కి 500 సబ్స్క్రైబర్స్ ఉండాలి అండ్ లాస్ట్ 90 డేస్లో ఒక 3 పబ్లిక్ పోస్టులను చేసి ఉండాలి అండ్ ఛానల్కి 3000 అవర్స్ వాచ్ టైం ఉండాలన్నమాట. ఇందాక 4000 అవర్స్ కదా, ఇది 3000 అవర్స్ వస్తే చాలు. అండ్ ఈ 3000 అవర్స్ కానీ లేదంటే లాస్ట్ 90 డేస్లో మన షార్ట్ వీడియోస్కి 3 మిలియన్ వ్యూస్ వచ్చినా మనం ఎర్లీ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతాము. ఈ ఎర్లీ Monetization ప్రాసెస్కి మనం ఛానల్ ఎలిజిబుల్ అయ్యింది అనుకోండి, మనం ఎలిజిబిలిటీ కింద Monetization చేసుకున్నాం, కానీ మనీ రావు. ఎందుకు అంటే ఇది జస్ట్ మన ఛానల్ Monetization అయ్యింది, మన కంటెంట్ కరెక్ట్గా ఉంది అని యూట్యూబ్కి మనం అప్లై చేసుకోవడం. సో ఈ ఎర్లీ Monetization అనేది మన ఛానల్కి Monetization ప్రాసెస్ని ఫినిష్ చేసుకోవడానికి మాత్రమే. యాడ్స్ రావాలి, మనీ రావాలి అనుకుంటే మెయిన్ రియల్ Monetization క్రైటీరియాస్ని అయితే తప్పకుండా మీట్ అవ్వాలి. ఇక్కడ నేను చెప్పడం మర్చిపోయిన విషయం ఏంటి అంటే యూట్యూబ్ని రన్ చేస్తున్న వాళ్ళకి ఒక యాప్ అనేది ఉంటుంది, YouTube స్టూడియో అని. ఆ యాప్లో అయినా మనం మన ఎలిజిబిలిటీని, మన వీడియోస్ ఎంత వ్యూస్ వెళ్తున్నాయి, ఎంత వాచ్ టైం అవర్స్ వచ్చినాయి, ఎంత మనీ వస్తున్నాయి, ఇదంతా కూడా మనం చెక్ చేసుకోవచ్చు. లేదంటే YouTube స్టూడియో అని వెబ్సైట్ కూడా ఉంది, ఆ వెబ్సైట్లో కూడా మన ఛానల్ని మనం అనలైజ్ చేసుకోవచ్చు అనమాట. మన YouTube channel మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయ్యింది అని ఆ యాప్లోనో లేకపోతే ఆ వెబ్సైట్లోనే మనకి నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ ఛానల్లో ఏదైతే నోటిఫికేషన్ వస్తుందో ఆ లింక్ని క్లిక్ చేస్తూ వెళ్తే మనల్ని గూగుల్ యాడ్సెన్స్కి తీసుకెళ్తుంది. సో అక్కడ మనం రిజిస్టర్ అయ్యి మన డీటెయిల్స్, ఐడి ప్రూఫ్స్, ఇంకా మన బ్యాంక్ అకౌంట్స్ డీటెయిల్స్ అవన్నీ అక్కడ మెన్షన్ చేసి రిజిస్టర్ అయితే మన అకౌంట్ అనేది యూట్యూబ్కి హ్యాండ్ ఓవర్ అవుతుందన్నమాట. అంటే మన యాడ్స్కి వచ్చే రెవెన్యూస్ని ఆ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడానికి Monetization ప్రాసెస్ అంతా ఆ నోటిఫికేషన్ త్రూ 1 by 1 మనం చేసుకుంటూ వెళ్ళొచ్చు, ఈజీగానే ఉంటుంది. సో ఇంకొక టాపిక్ ఏంటి అంటే మనం వీడియోస్ని ఏ టైంలో పోస్ట్ చేయాలి అండ్ యాడ్స్ ఎలా ఉంటాయి వీడియోస్ పైన అని. మన పీపుల్ ఏ టైంకి అయితే ఫ్రీగా ఉంటారో ఆ టైంలో మనం పోస్ట్ చేసుకోవాలి. అది ఎప్పుడు మనకి వ్యూస్ ఎక్కువ కావాలి అనుకుంటే. ఫస్ట్ మనకి Monetization సంగతి పక్కన పెడితే ఫస్ట్ మనం Monetization అవ్వడానికి ఎక్కువ వాచ్ టైం కావాలి. సో ఎక్కువ మంది వ్యూవర్స్ అవైలబుల్గా ఉన్న టైమ్స్లో వీడియోస్ పోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈవినింగ్ 6 దాటిన తర్వాత మ్యాక్సిమం అందరూ ఫ్రీగా ఉంటారు. సో మీరు వ్యూస్ ఎక్కువ కావాలి అనుకుంటే 6 దాటిన తర్వాత పోస్ట్ చేయండి. అండ్ మనీ ఎక్కువ కావాలి అనుకుంటే మెయిన్ వీడియోస్కి యాడ్స్ ఎక్కువ రావాలి అనుకుంటే మనం ఎర్లీ మార్నింగ్ పోస్ట్ చేసుకుంటే వీడియోస్ చూసే వాళ్ళు యూట్యూబ్లో చూసే వీడియోస్ మనయే ఫస్ట్ అవుతాయి కాబట్టి మన వీడియోకి యాడ్స్ ఎక్కువ వస్తాయి అండ్ మనీ ఎక్కువ వస్తుంది. మనం వ్యూస్ ఎక్కువ రావాలి అనుకుంటే ఈవినింగ్ టైంలో పోస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇది వీడియో పోస్టింగ్ టైమింగ్ గురించి అయితే. నెక్స్ట్ ఏంటి, యాడ్స్ వస్తాయి, యాడ్స్ వస్తే మనీ వస్తుంది. సో ఎంత మనీ వస్తుంది, ఆ మనీ ఎప్పుడు మన అకౌంట్కి వస్తుంది అనేది నెక్స్ట్ పాయింట్. ఒక యాడ్కి ఎగ్జాంపుల్ 2 రూపీస్ ఇస్తున్నాడు అనుకోండి, ఆ 2 రూపీస్లో ఇంత పర్సెంట్ YouTube తీసుకుంటుంది, ఇంత పర్సెంట్ ఈ క్రియేటర్కి అనేది డివైడ్ అవుతుందన్నమాట. ఈ యాడ్స్ త్రూ జనరేట్ చేసుకున్న మన అమౌంట్ అంతా ఎక్కడికి రీచ్ అవుతుంది అంటే మన YouTube స్టూడియోలోనే మనకు చూపిస్తూ ఉంటుంది. మనకి ఎప్పుడు అకౌంట్లోకి ఆ డబ్బులు వస్తాయంటే $100 మినిమం ఉంటేనే మన అకౌంట్కి YouTube అనేది ట్రాన్స్ఫర్ చేస్తుంది. $100 కంప్లీట్ అయిపోయింది, $100 మన అకౌంట్కి వస్తాయా అంటే రావు. దీంట్లో మళ్ళీ ట్యాక్సెస్ కట్ అవుతాయి. ఈ ట్యాక్సెస్ ఏంటి అంటే CGST, SGST కలుపుకుని ఆ అమౌంట్లోంచి మనకి 25% ట్యాక్స్ అనేది కట్ అవుతుంది. ఆ డాలర్స్ అన్నీ మన INRకి ఎప్పుడు కన్వర్ట్ అవుతాయి అంటే ఒక నెలలో ఫస్ట్ తారీఖుకి ఎలా శాలరీ అయితే ఇస్తారో 12thకి, ఎవ్రీ మంత్ 12thకి మనం ముందు నెలలో $100 కంటే ఎక్కువ ఎంతైతే సంపాదించామో అదంతా నెక్స్ట్ మంత్లో 12th కల్లా క్లోజ్ చేస్తారు. ఈ నెలలో ఫస్ట్ తారీఖు నుంచి 12th వరకు ఉన్నది ఈ నెలలోనే చూపిస్తుంది amount. So last month 1 to 30 వరకు నెక్స్ట్ మంత్ 12thకి మనకి ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ప్రాసెస్ స్టార్ట్ అయ్యి మనకి అకౌంట్కి క్రెడిట్ అవ్వాలి అంటే 21st నుంచి 26th లోపు మన అకౌంట్ క్రెడిట్ అవుతుంది. ఇలా మనకి YouTube నుంచి సంపాదించిన డబ్బులు అనేవి మన అకౌంట్ క్రెడిట్ అవుతాయి. నెక్స్ట్ స్ట్రైక్ గురించి చెప్పాలి. ఇది చెప్పే ముందు నా YouTube channel journey గురించి చెప్తాను. సో ఈ జర్నీలో ఈ స్ట్రైక్ గురించి కూడా చెప్తాను అనమాట. నా YouTube జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే, ఒక మదరు వాళ్ళ కిడ్కి తన మెమరీస్ అన్నీ ఇవ్వాలి, విషు అల్లరి చేసిన వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసి దానిపైన థంబ్నెయిల్ కూడా క్రియేట్ చేసి రాసి, ఇది అమ్మకి హెల్ప్ చేసిన వీడియో, ఇది ABCDలు చెప్పిన వీడియో, నేను ఇవన్నీ పోస్ట్ చేసేదాన్ని. ఆర్ట్స్, పెన్సిల్ స్కెచ్, పెయింటింగ్స్ అని, డ్రాయింగ్స్ అని ఇవన్నీ కూడా పోస్ట్ చేస్తూ వచ్చేదాన్ని. తర్వాత తర్వాత టిక్టాక్ రావడం, నేను ఇంకా వీడియోస్, యాక్టింగ్ వీడియోస్ చేయడం, ఇంకా అలా యాక్టింగ్ సైడ్ సావిత్రి గారి లుక్ అది సెట్ అవ్వడం, ఇలా కంటిన్యూ అవుతూ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా. రీచ్ అనేది లేదు. ఎందుకు?
నేను ఇక్కడ చాలా mistakes చేశాను. ఏంటి అంటే ఫస్ట్ కాపీరైట్ అంటే ఏంటో తెలియదు, ఏ మ్యూజిక్ యూజ్ చేయొచ్చు, ఏ మ్యూజిక్ యూజ్ చేయకూడదు, ఇది ఓన్ కంటెంటా, ఇది కాపీడ్ మ్యూజిక్కా అనేది కూడా తెలిసేది కాదు. సినిమాలో పాట ఏదో ఒకటి యాడ్ చేసేదా అప్లోడ్ చేసేయడమే. స్టార్టింగ్లో ఎవరు అన్నా అంతే కదా, తెలియదు పెద్దగా. అలా కొన్ని వందల కొద్ది వీడియోస్ యాడ్ చేసేదాన్ని. అంటే YouTube రికమెండ్ చేసి వేరే వాళ్ళకి వెళ్ళి వచ్చిన వ్యూస్ అవర్స్ అయితే కాదు నాది. తెలిసిన వాళ్ళు చూసి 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 అలా 4000 అవర్స్ అయింది. ఆ 4000 అవర్స్ అయింది, 1K subscribers ఎప్పటికో అయ్యారు. అప్పుడు నాకు Monetization కి మీ ఛానల్ ఎలిజిబుల్ అని నోటిఫికేషన్ వచ్చింది. అప్లై చేసుకున్నాను, ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది. నాన్ కాపీరైట్ అని వచ్చేది కాదు. పోస్ట్ చేసిన 3-4 డేస్కి ఇది కాపీరైట్ మ్యూజిక్ అని వచ్చేది. ఇప్పుడైతే మ్యూట్ చేసుకోవచ్చు, లేదంటే సాంగ్ మ్యూజిక్ మార్చుకోవచ్చు. దానివల్ల నేను ఈ మధ్యనే ఒక 6 months few months బ్యాకే నేను ఆ పాత వీడియోస్ కన్నిటిని ఆ కాపీరైటెడ్ మ్యూజిక్ తీసి రీప్లేస్ చేసుకునే ఆప్షన్ ఇచ్చారు మ్యూజిక్ని. మన స్టోరేజ్లో అది కాదు, YouTube రికమెండ్ చేసే YouTube ఆడియో లైబ్రరీలో ఉన్న మ్యూజిక్ని ఈ కాపీరైట్ మ్యూజిక్ ప్లేస్లో మనం ప్లేస్ చేసుకుని వీడియో ఎడిటింగ్ దానికదే అప్లోడ్ అయిన వీడియోలోనే అయిపోతుంది అనమాట. తర్వాత కాస్త మళ్ళీ YouTube మీద గ్యాప్ వచ్చింది. ఈ యాక్టింగ్ సైడ్ వెళ్ళాను, మెయిన్ వీడియోస్ చేయడం మానేశాను. ఇంకా కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ వల్ల YouTube లో పోస్ట్ చేయడం, అప్లోడ్ చేయడం కుదరలేదు. వీడియో బ్రేక్స్ వచ్చేసాయి YouTube కి. ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్ వీడియోస్ చేస్తూ ఇంకా షార్ట్స్ ఆప్షన్ రాగానే షార్ట్స్లో కూడా అప్లోడ్ చేసేదాన్ని. ఇలా ఛానల్ బ్రేక్స్ బ్రేక్స్ కింద వేసుకుంటూ ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు ఒక వీడియో చేయడం, గుర్తొచ్చినప్పుడు మెయిన్ డ్రాయింగ్ వీడియో ఒకటి ఎడిట్ చేసి అప్లోడ్ చేయడం, ఇలాంటివి చేసేదాన్ని. దీని మీద ఫోకస్ పెడదాము, రోజుకు ఒకటో లేకపోతే 2 రోజులకు ఒకటి, వీక్లీ వన్స్ ఒక మెయిన్ వీడియోను అట్లా పోస్ట్ చేస్తూ వచ్చాను. అవి కూడా కొంచెం స్లోగా వెళ్ళాయి, ఎక్కువ రీచ్ వెళ్ళే కాదు. సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు, 15K వచ్చింది, తర్వాత 20K అవుతుంది. జరిగింది ఒకసారి మా ఊర్లో రామాలయం దగ్గర రాముల వారిది ఇంకా అర్ధనారీశ్వరుల rangoli ఇది వేయడం వల్ల అవి వేసేటప్పుడు సరే వీడియో చేసి అప్లోడ్ చేద్దాము, rangoli వేస్తున్నాను కదా అని అప్లోడ్ చేశాను. సో అలా వీడియోస్కి కొన్ని మిలియన్స్లో వ్యూస్ రావడం వల్ల ఛానల్ ఇంకా సబ్స్క్రైబర్స్ పెరుగుతూ వచ్చారు. ఆ తర్వాత నేను చేస్తూ చేస్తూ ఉండగా నాకు వాటర్ పైన art వేయాలి అని ఐడియా వచ్చిందనమాట. లాస్ట్ ఇయర్ శివరాత్రికి ఏమో పెయింటింగ్ చేశాను అర్ధనారీశ్వరుది క్యాన్వాస్ మీద. సరే ఈ శివరాత్రికి వాటర్ పైన art ట్రై చేద్దాము అని స్టార్ట్ చేశాను. ఫస్ట్ వీడియో ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, షార్ట్స్లో యూట్యూబ్లోనూ పోస్ట్ చేశాను. ఒక దగ్గర దగ్గర 50-60 వీడియోల దాకా వచ్చినాయి. ఏంటిది ఇవన్నీ నాయేనా, నేను అప్లోడ్ చేశానా, ఇన్నిసార్లు చూపుతుంది ఏంటి అనుకున్నాను. తీరా చూస్తే వేరే వేరే అకౌంట్ల నుంచి అప్లోడ్ చేస్తున్నారు. ఓహో ఈ వీడియో ఇంత రీచ్ వెళ్ళిందా, ఓకే వీళ్ళందరూ నా వీడియో పోస్ట్ చేశారని అప్పుడు అర్థమైంది. ఈ వాటర్ పైన art వీడియోస్ కొత్తగా అనిపించింది కంటెంట్. సో చూసేవాళ్ళు కూడా చాలా ఇంట్రెస్టెడ్గా చాలా బ్లెస్డ్గా రెస్పాండ్ అవుతున్నారు అండ్ మంచి మంచి కమెంట్స్ ఇస్తున్నారు. ఇంతకన్నా ఆనందం ఏముంది, నాకు దేవుడిది వేసిన అదృష్టం నాకు దక్కుతుంది. వేస్తూ వచ్చాను, మీరు ఇలా సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఛానల్ కూడా మంచిగా గ్రోత్ అయింది. సో ఈరోజు మనం ఇలా సిల్వర్ ప్లే బటన్ పట్టుకుని మాట్లాడుతున్నాం అనమాట. నన్ను ఇంతలా సపోర్ట్ చేసిన మీ అందరికీ ఇది డెడికేట్ చేస్తున్నాను. అండ్ మా బాబు కూడా 50K subscribers వచ్చినప్పుడు అన్నాడు అనమాట. వీడియో ఇక్కడ ప్లే చేస్తాను చూడండి.
silver button వచ్చింది మామకి, అన్న కళ చూడాలి.
బాబు కూడా నేను వేసే ఏ ఆర్ట్కైనా నేను ఏదైనా వీడియో చేస్తున్నాను అంటే తన పని తనే చూసుకుంటాడు, ఆకలేసినా తనే వెళ్ళి తెచ్చుకుని తింటాడు, డిస్టర్బ్ చేయడనమాట. ఉంది. ముఖ్యంగా మా బాబు కళ అయితే నెరవేరింది మీ అందరి వల్ల. దీన్ని గిఫ్ట్గా ప్యాక్ చేసి మా బాబుకి సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను. దీని గురించి మనం తెలుసుకునే ముందు ఈ silver button వచ్చిన తర్వాత మేము సెలబ్రేషన్ అయితే చేసాము, దాని గురించి చెప్తాను. నాకు YouTube లో ఫస్ట్ అమౌంట్ వచ్చింది 6,500 వచ్చింది. అంటే ట్యాక్సులు కట్ అవ్వగా అంత వచ్చిందనమాట. ఇప్పుడు మనం చాలా బ్లెస్డ్గా ఫీల్ అవ్వాలి. మనకి ఇల్లు ఉంది, వేసుకోవడానికి బట్టలు ఉన్నాయి, తినడానికి కావాల్సినంత తిండి ఉంది. అలా లేని వాళ్ళు చాలామందిని చూస్తూ ఉంటారు రోడ్డు మీద పడుకుని, పక్కన పడుకుని. నాకు ఏదో సింపతి కోసం చెప్తున్నాను అనుకోకండి, నేను జనరల్గా అలా ఫీల్ అవుతాను అనమాట. సరే YouTube నుంచి వచ్చింది, శుభమా అంట వచ్చింది కదా, ఎంతో కొంత డొనేట్ చేద్దాము, లేకపోతే ఎక్కడో చోట అనాథాశ్రమంలో ఇద్దాము అనే కుతూహలం ఎప్పుడూ ఉంటూ ఉండేది. ఈ అమౌంట్ వచ్చిన సిట్యుయేషన్స్ కొంచెం హార్డ్ సిట్యుయేషన్ అవడం వల్ల అలా చేయడం కుదిరేది కాదనమాట. లాస్ట్ మంత్ వచ్చింది అమౌంట్, నేనేమో సర్జరీ అయ్యి హాస్పిటల్లో ఉన్నాను, అప్పుడు డొనేట్ చేయడం అవ్వలేదు. రీసెంట్గా అమౌంట్ వచ్చింది అండ్ YouTube ప్లే బటన్ కూడా వచ్చింది. ఇదొక సిట్యుయేషన్ అనుకున్నాము, ఎలాగో బటన్ కూడా వచ్చింది, ఇది బాబుకి ప్రజెంట్ చేద్దాం అనుకున్నాము. అండ్ 100K subscribers complete అయ్యారు, సెలబ్రేట్ చేద్దాం అక్క అని మా చెల్లి మా హస్బెండ్ అన్నారు. కానీ వద్దు, నేను బటన్కి అప్లై చేశాను, అది వచ్చాక మనం సెలబ్రేట్ చేసుకోవచ్చు అన్నాను. సో దానివల్ల ఇన్నాళ్ళు ఆగారనమాట. బటన్ వచ్చింది కదా, నాకు అమౌంట్ YouTube నుంచి వచ్చింది, సో ఇప్పుడు కొంచెం రికవర్ అయ్యాను, వెళ్ళి డొనేట్ చేద్దాము అనాథాశ్రమంలో అని చెప్పి దగ్గరలో ఉన్న అనాథాశ్రమాన్ని చూసుకుని వెళ్ళి ఒక రోజు ఫుడ్ అనేది డొనేట్ చేసాం అనమాట. సింపతిని సంపాదించుకోవడానికి నేను ఈ వీడియోలన్నీ పోస్ట్ చేయట్లేదు, జస్ట్ ఇలా సెలబ్రేట్ చేసాం YouTube silver button రాగానే అని చెప్పి చూపించడానికి అనమాట. ఏదో నా వంతు సాయంగా నాకున్న దాంట్లో నేను కొద్దిగా పెట్టగలుగుతున్నాను అన్న తృప్తి నాకు ఉండడానికి, ఆ పుణ్యం నాకు పిల్లాడుకు ఉండడానికని చేశాను అనమాట. అండ్ ఈ silver button మన చేతికి ఇంత ఈజీగా అయితే రాలేదు, దాని వెనకాల పెద్ద కథ ఉంది, ఎంత ప్రాసెస్ ఉందండి. 1 lakh subscribers complete అయ్యారు, అయినా సరే నాకు YouTube silver button రాదు అనుకున్నా. ఎందుకు అంటే నా ఛానల్లో స్ట్రైక్ వచ్చింది. అసలు స్ట్రైక్ ఏంటి అనుకుని నేనైతే షాక్ అయ్యాను. అసలు ఈ స్ట్రైక్ ఎందుకు వచ్చింది అంటే, విషుకి ఒక గెటప్ వేశాము, పవన్ కళ్యాణ్ గారిది తమ్ముడు సినిమాలో గెటప్ వేశాం కదా, ఆ వీడియో పోస్ట్ చేశాను. తర్వాత ఏం చేశాము, బిహైండ్ the screen అని విషు ఎట్లా చేయనానా, ఇలా చేయనానా, అలా చేయనానా అని నేను యాక్ట్ చేసి చూపించడం, వీక్ కూడా వీడియో తీసి అప్లోడ్ చేశాను. వాడేమనుకున్నాడు, నేను పిల్లోడిని రాసి రంపాను పెట్టేసి బలవంతంగా వీడియోలు చేపిస్తున్నాను, చైల్డ్ అబ్యూస్ గైడ్ లైన్స్ కింద నా పైన స్ట్రైక్ వేస్తారు.
అసలు నాకైతే షాక్, ఛానల్కి స్ట్రైక్ ఏంటి, స్ట్రైక్ వేసే అంత కంటెంట్ ఏం చేశాను? డీటెయిల్స్ అన్నీ చదివితే ఇలా చైల్డ్ అబ్యూజ్ కింద స్ట్రైక్ వచ్చింది మీ ఛానల్కి అని చెప్పేసి అన్నాడు. ఇంకా నన్ను ఆ సెషన్స్కి కౌన్సిలింగ్ సెషన్స్ అటెండ్ అవ్వమన్నారు. ఇంకా కూర్చుని ఒకరోజు ఖాళీ చూసుకుని ఆ లింక్ని క్లిక్ చేయండి, మీకు సెషన్స్ అప్లై అవుతాయంటే చైల్డ్ అబ్యూజ్ కంటెంట్కి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు మనల్ని, మనం ఆన్సర్ చేయాలి, ఆప్షన్స్ ఇస్తారు. ఇప్పుడు ఒక కత్తి ఉంది, పిల్లోడు ఎదురుగా చేతిలోకి ఇచ్చి నువ్వు వీడియో చేయిస్తావా అన్నాడు. చేయించను. పిల్లల్ని కొట్టి బలవంతం పెట్టి వీడియోలు చేయించడం ఇలాంటివి కరెక్టా కాదా? కరెక్ట్ కాదు. అలాంటివి నువ్వేమైనా చేస్తున్నావా? చేయట్లేదు. ఇలా వాడు అడిగిన క్వశ్చన్కి నాకైతే చిచ్చి అనవసరంగా వీడియో అప్లోడ్ చేశాను, స్ట్రైక్ రావడం ఏంటి, వీడి ఈ దరిద్రపు క్వశ్చన్లు నన్ను అడగడం ఏంటి, మనం పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటామో అయ్యో అనిపించింది. ఇలా వాళ్ళ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే ప్రతిదానికి ఆన్సర్ చేసుకుంటూ వెళ్ళాలి. దాన్ని బట్టి మన ఐడియాలజీ లేకపోతే మన మెంటాలిటీ ఎట్లాంటిది అనేది వాళ్ళు అనలైజ్ చేసుకుంటారనమాట. YouTube కూడా మన మంచిగే కదా చెప్పేది ఇట్లా గైడ్లైన్స్ ఇవన్నీ. ఎందుకంటే మనం పెట్టే వీడియో ఇంకొకళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఏదైనా సరే మనం చూస్తాము, ఒకరోజు చూస్తాం, రెండు రోజులు చూస్తాం, 4-5 రోజులు అదే దాన్నే చూస్తున్నాం అనుకోండి, మనకు అది నచ్చడం స్టార్ట్ చేస్తుంది, లేకపోతే మన మైండ్ దాన్ని అడాప్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది. సో ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయకుండా ఉండడానికి, అప్లోడ్ చేస్తే అవి పబ్లిక్ అయినాయి అనుకోండి, ఆ పబ్లిక్ అయిన వాటిని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చూసి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా ఉండడానికని ఇట్లాంటి స్ట్రైక్స్ కాన్సెప్ట్ వచ్చింది. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వీడియోల్లో పిల్లల్ని కొట్టేది కానీ, పిల్లల బట్టలు లేకుండా ఉన్న వీడియోస్ కానీ, ఇంకా వాళ్ళతో బలవంతంగా ఏదైనా చేయించినట్లు కానీ, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ ఏది ఉండకూడదు. అండ్ ఒకళ్ళని వైలెన్స్ చేస్తూ ఏదైనా వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేయకూడదు. అండ్ హార్మ్ఫుల్ ఆబ్జెక్ట్స్ కానీ వాటిని యూజ్ చేయడం కానీ, పిల్లలతో యూజ్ చేయించడం కానీ ఇలాంటివి చేయకూడదు. స్ట్రైక్ ఇచ్చిన వెంటనే మన ఛానల్ డౌన్ అయిపోతుంది. ఈ స్ట్రైక్ని మనం రికవర్ చేసుకోవడానికి నెక్స్ట్ ఇలాంటి వీడియోసే పెట్టామనుకోండి, ఛానల్ అనేది బ్లాక్ చేస్తారు. లేదంటే మనం పెట్టే వీడియోస్ని బట్టి ఈ స్ట్రైక్ అనేది బై మిస్టేక్, లేకపోతే వీళ్ళు రియలైజ్ అయ్యారు, వీళ్ళు ఎలాంటి వీడియోస్ చేయట్లేదు, వీళ్ళ కంటెంట్ మంచిదే, మంచి వీడియోస్ అప్లోడ్ చేసే దాన్ని బట్టి ఈ స్ట్రైక్ బ్లాకింగ్ టైం అనేది తగ్గిపోతుంది అనమాట. సో నేను తర్వాత ఇలాంటి వీడియోలు ఇంకా పిల్లోడిని ఇన్వాల్వ్ చేయకూడదు ఎక్కువ వీడియోస్లో అనుకున్నాను, ఇంకా చేయట్లేదు అనమాట. వాడికి ఇన్స్టాగ్రామ్లో ఒక అకౌంట్ క్రియేట్ చేసుకుని దాంట్లోనే అప్లోడ్ చేస్తూనే ఉంటే YouTube లో ఎక్కువగా చేయించట్లేదు. అందుకనే విషయం ఎక్కువ కనిపించట్లేదు ఈ మధ్యన వీడియోస్లో. చెడు జరిగితే రేపొద్దున ఏదో మంచి జరగబోతుంది అన్న ఉద్దేశం మనకి ఎప్పుడు ఉండాలి. ఎందుకంటే ఆ బ్యాడ్ థింగ్ని కూడా మనం రిసీవ్ చేసుకోవడం కూడా మనకు రావాలి. సో దానివల్ల నేను ఇంకా అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. స్ట్రైక్ వచ్చింది కదా ఇంక వదిలేద్దాము అనుకున్న ఆలోచన అయితే రాలేదు. నేను చేసిన తప్పు కాదు, సో నేను ఎందుకు డ్రాప్ అవ్వాలి అన్నట్లుగా అన్నీ మళ్ళీ వీడియోస్ చేస్తూనే ఉన్నా, అప్లోడ్ చేస్తూనే ఉన్నా. సో ఈ రోజు ఇలా మనందరికీ గిఫ్ట్ పంపించారనమాట YouTube ఆఖరికి. silver button మన చేతికి రావడానికి ఆ ప్రాసెస్ అనేది ఇందాక స్టార్ట్ చేశాను, మర్చిపోయి డైవర్ట్ అయిపోయాను కదా, ఇప్పుడు కంటిన్యూ చేద్దాం. ఈ YouTube కి మనకు వచ్చే ఈ అవార్డ్స్ అన్నీ సొసైటీ అవార్డ్స్ నుంచి వస్తాయి అన్నమాట. YouTube స్టూడియోలో ఇలా అచీవ్మెంట్స్లో వస్తుందన్నమాట. ఇలా ఆర్డర్ పెండింగ్ అని లేకపోతే ఆర్డర్ షిప్డ్ అని చెప్పి చూపిస్తుంది.
ఇది కస్టమైజ్డ్ అనమాట. ఇది యూఎస్లో తయారవుతుంది. ఇది మన నేమ్ ఎంటర్ చేసి దానిపైన పంపిస్తారు కాబట్టి దీన్ని రెడీ చేసి మనకి షిప్మెంట్ స్టార్ట్ చేయడానికి ఒక 4-5 డేస్ అయితే పడుతుంది. ఈ ప్రదేశ్ కల్దిన్ అనమాట, ఏలూరు డిస్టిక్ వస్తుంది. So near by international courier shipment అయ్యే సెంటర్కి ఇది వెళ్ళిందనమాట, కైకలూరుకి వెళ్ళింది. సో నేను హైదరాబాద్లో ఉండడం వల్ల మా పేరెంట్స్ వెళ్ళారు, చెల్లి తీసుకొచ్చి ఇక్కడ ఇంటికి తీసుకొచ్చింది. ఇదంతా సీక్రెట్గా జరిగింది. ఈ షిప్మెంట్స్ కానీ డెలివరీలు కానీ చాలా సస్పెన్స్ మెయింటైన్ చేసాము. ఇంకా అనాథాశ్రమానికి వెళ్ళిన తర్వాత అక్కడ విషుకి ఈ గిఫ్ట్ ఇవ్వడం జరిగిందనమాట. ఇవన్నీ అవార్డ్స్. ఇది సిల్వర్, తర్వాత గోల్డ్, లేకపోతే తర్వాత డైమండ్, ఇట్లాంటివన్నీ అవుతుంటాయి. కానీ ఏదైనా సరే అవార్డు. ఈ ఛానల్లో మనకి ఏదైనా అవార్డ్స్ రావాలి అంటే ఛానల్ స్ట్రైక్ ఉండకూడదు. అది 6 months back వరకు మనకి ఆ స్ట్రైక్ అనేది రాకూడదు. ఛానల్ ఎలిజిబుల్ అయింది అవార్డు ఇవ్వడానికి, కానీ నాకు 1 month back 2 months back strike వచ్చింది అనుకోండి, నా ఛానల్కి అవార్డు అనేది రాదు. ఎందుకంటే వాళ్ళ గైడ్లైన్స్ని ఫాలో అవుతూ మనం మంచి కంటెంట్ చేస్తేనే మనకు అవార్డు ఇస్తారు, కానీ ఎదుటి వాడిని ఇబ్బంది పెట్టే వీడియోలు చేస్తే మనకి అవార్డ్స్ ఎందుకు ఇస్తారు? సో అలా ఛానల్ స్ట్రైక్ అనేది వాళ్ళు బై మిస్టేక్ వచ్చిన ఇది వీడియో అని చెప్పి వాళ్ళు అనలైజ్ అయ్యి ఇంకా ఇది ఇవ్వడం జరిగింది. నాన్న నువ్వు ఆ రోజు వీడియో చేయమంటే యాక్టింగ్ చేసేటప్పుడు నువ్వు స్లో అయిపోయి డల్గా పెట్టావు కదా ఫేస్, దానివల్ల ఇప్పుడు ఛానల్కి స్ట్రైక్ వచ్చింది, silver button అవార్డు అనేది రాదు అని చెప్పంటే చాలా ఫీల్ అయ్యాడు. నా వల్ల నీకు ఈ silver button ఆగిపోయింది అని నాకంటే ఎక్కువ వాడు ఫీల్ అయిపోయాడు. సరే వస్తుందో రాదో అనుకున్నాను, తర్వాత ఇలా నోటిఫికేషన్ వచ్చింది, ఈ ప్రాసెస్ అంతా జరిగింది. సరే వాడు అదే మెంటాలిటీలో ఉన్నాడు కదా, సడన్గా సర్ప్రైజ్ చేద్దాము అని ఇదంతా సీక్రెట్గా మెయింటైన్ చేసాం అనమాట.
స్టూడియో యాప్లో మనకి నోటిఫికేషన్ అయితే వస్తుంది. అది రిడీమ్ అవార్డ్ అని క్లిక్ చేయగానే మనల్ని ఒక పేజ్కి తీసుకువెళ్తుంది అనమాట. అది స్క్రోల్ చేస్తే silver button పైన ఏ పేరు కావాలో మనం ఇక్కడ టైప్ చేసి దాన్ని కిందకి స్క్రోల్ చేసి సెలెక్ట్ చేసుకుంటే మనకు ఒక రిడెంప్షన్ కోడ్ అడుగుతుంది. అది మన మెయిల్ ఐడికి వస్తుంది. ఆ కోడ్ని ఇక్కడ పేస్ట్ చేస్తే ఈ పేజ్కి వెళ్తాము. ఇక్కడ డెలివరీ పర్పస్ కోసం డీటెయిల్స్ అయితే ఫిల్ చేయాలి. ఈ డీటెయిల్స్ అన్ని మన ఇండియన్ ఐడెంటిటీ అయిన ఆధార్ కార్డులో ఎలా అయితే ఉన్నాయో సేమ్ అవే ఫిల్ చేయాలి.
అండ్ నెక్స్ట్ మనకి
KYC verification కూడా ఉంటుంది. సో రెండు మ్యాచ్ అయ్యేలాగా ఒకటే అడ్రస్ ఇవ్వాలి.
రెండు
మ్యాచ్ అయితేనే మనకి ఆర్డర్ డెలివరీ అవుతుంది, లేదంటే రిటర్న్ వెళ్ళిపోతుంది అనమాట, క్యాన్సిల్ అయిపోతుంది ఆర్డర్.
ఆధార్లోని
అడ్రస్ ఇచ్చామని మళ్ళీ కన్ఫర్మేషన్ అడుగుతుంది. సో అది యాక్సెప్ట్ చేసిన తర్వాత ప్లేస్ ఆర్డర్ నొక్కితే మనకి ఆర్డర్ అనేది ప్లేస్ అవుతుంది అనమాట.
అండ్
మీ ఆర్డర్ అనేది ప్లేస్ అయింది అని మనకి కన్ఫర్మేషన్ మెయిల్ కూడా వస్తుంది.
అండ్
ఆర్డర్ ఐడితో మనం క్రియేటర్ అవార్డ్స్లోకి వెళ్ళి చెక్ my order status అని క్లిక్ చేసి ఇక్కడ మెన్షన్ చేసిన డీటెయిల్స్ అన్ని ఇస్తే ఆర్డర్ స్టేటస్ అయితే మనం చూసుకోవచ్చు.
మన
ఇది కొరియర్ అయిన తర్వాత దుబాయ్ ఎయిర్పోర్ట్ నుంచి మనకి KYC mail అయితే పంపిస్తారు. UPS service నుంచి మనకు మెయిల్ వస్తుంది. వీళ్ళు కాల్ చేసి మనకు ఒక లింక్ ని పంపిస్తారు అనమాట మెయిల్ కి.
ఈ
ఈ లింక్ 24 అవర్స్ లో ఎక్స్పైర్ అయిపోతుంది. ఈ లింక్ ని క్లిక్ చేస్తే మనకి మెయిల్ కి ఇంకొక OTP వస్తుంది. ఆ OTPని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై యాక్సెస్ క్లిక్ చేయాలి. ఇక్కడ మన ఇండివిజువల్ అని సెలెక్ట్ చేసుకోవాలి, కస్టమర్ టైప్. ఇంకా తర్వాత మన డీటెయిల్స్ అన్ని చూపిస్తారు, KYCలో మనం ఎలాంటి అయితే అప్లోడ్ చేయబోతున్నామో.
అండ్
వీటిలో ఏదైనా మనం ఐడెంటిటీ ప్రూఫ్ని ఇక్కడ సబ్మిట్ చేయాలి, PDFలో అప్లోడ్ చేయాలి. నేను ఆధార్ సెలెక్ట్ చేశాను. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సైడ్కి స్క్రోల్ చేస్తే మనం PDFలో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఆధార్ కూడా అప్లోడ్ చేయాలి. ఇక్కడ సబ్మిట్ చేసిన తర్వాత మన KYC అయితే డన్ అని చెప్పేసి నోటిఫికేషన్ చూపిస్తుంది. ఆ తర్వాత మనకి మీ KYC పూర్తయింది అని మెయిల్ కూడా కన్ఫర్మేషన్ వస్తుంది.
అండ్
ఇక్కడ ట్రాకింగ్ ఐడితో మన ఆర్డర్ని అయితే ట్రాక్ చేయొచ్చు. సో ఇదే చేసిన 10 డేస్కి మనకి డెలివరీ అయితే వస్తుంది. సో ఇది కంప్లీట్ ప్రాసెస్.
ఓవరాల్గా అన్ని టాపిక్స్ అన్ని కవర్ అయినాయి అనుకుంటున్నాను. ఫైనల్గా మన అవార్డ్ని మీరు సపోర్ట్ చేయడం వల్ల ఈ అవార్డు రావడం. సో మనందరి అవార్డు అనమాట ఇది. ఇప్పుడు మనం మన అవార్డుని ఓపెన్ చేసి చూసేద్దాము రండి. Congratulations on your subscriber milestone అని ఒక చిన్న విష్ కార్డ్ అయితే పంపించారు. To take part in recognizing your achievement and want your experience to be exceptional. What was damaged during shipping or if you have any questions, please contact us as YouTube creator@societyawards.com. YouTube నుంచి చిన్న లెటర్ అనమాట. దీనికి తగ్గట్లుగా ఫిక్స్ చేయించాలి ఎక్కడో చోట. ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో చూశాక YouTube channel గురించి మీకు ఒక ఐడియా అయితే వచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి and me friends and family మెంబర్స్కి కూడా షేర్ చేయండి. చాలా సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ సో మీ అందరికీ ఇది డెడికేట్ చేస్తున్నాను. Thanks for watching.